గౌరణీయులు శ్రీధర్బాబు గారికి గౌరడి దామోదర్ రామశిమ గారికి సీతక్ గారికి పున్న ప్రభాకర్ గారికి షమీ అఖతర్ గారికి ఈ సభ ద్వారా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను ఎలా ముప్పై సంవత్సరాలు పోరాటం కాదు ఇది అంతకుముందే అగ్ర కులాలు కావచ్చు ఎవరైనా కావచ్చు సంస్కరణ బాధలు మాదిగలు ఈ విధంగా అణచేయపడుతుండ్రు అస్పృశ్యతకు గురి అవుతున్నారు కాబట్టి వీళ్ళను కూడా సమాజంలో కలపాలని చెప్పి తెలంగాణ సాయుధ రహితంగా పోరాటంలో ఆరుట్ల రెడ్డి గారు యాదగిరిగుట్టను మాదిగల ముట్ట ముట్టొద్దనే ఒక సిస్టమ్ ఉంటే అందరు తీసుకుపోయి ఆ గుళ్ళతో దేవుని మొక్కిచ్చే సందర్భం నిన్న మనం ఒక గొప్ప నాయకుడికి తెలుగు విశ్వవిద్యాలయం పేరు పెట్టుకున్నాం సూరవరం ప్రతాపరెడ్డి గారు ఆరాడే సూరవరం ప్రతాపరెడ్డి గారు మాదిగలను తీసుకుపోయి ఈనాడున్న రెడ్డి హాస్టల్లో మీటింగ్ పెట్టి ఆనాడు రాజ్ బహదూర్ వెంకటరామరెడ్డి గారిని వాళ్ళను కలుపుకొని అరుంధతి మహాసభ పెట్టి మహనీయులు ఉన్నారు కాబట్టి వారికి కూడా ఈ సభ తరఫున నేను మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నేను అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా కూడా సామాజిక న్యాయాన్ని ఆలోచింపజేసిందే కాంగ్రెస్ పార్టీ ఇలా బాబు జగ్జీవన్ రామ్ ఈ దేశానికి రక్షణ శాఖ మంత్రిగా వ్యవసాయ శాఖ మంత్రిగా ఇందిరాగాంధీ మంత్రివర్గంలో బ్రహ్మాండమైన అవకాశాలు ఇచ్చారు అదేవిధంగా మొన్న తెలంగాణ ఏర్పడడానికి జగ్జిరావు కూతురు మీరా కుమార్ గారికి అవకాశం ఇచ్చారు కనుక కాంగ్రెస్ పార్టీ ఇలా అయితే తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎవరికన్నా మాల బాధికల భూములు ఉన్నాయి అవకాశం ఉన్నాయి ఇల్లునే ఒక కాంగ్రెస్ పార్టీ చేసింది తప్ప ఎవరు చేయలేదు అందుకోసమనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చిరస్థాయిగా నూట నలభై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ నిలబడదంటే పేదల పక్షాలు నిలబడదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిలబడగలిగింది అందుకోసం మాదిగలు లక్షల మంది మాదిగలు ఈ సమాజానికి ఇవాళ ఈ ముప్పై సంవత్సరం నలభై సంవత్సరాల ఉద్యోగం నిలబడదంటే మాదిగలు ఉట్టిన అడుగుతలేరు ఈ సమాజానికి సేవ చేశారు మాదిగలు వ్యవసాయ రంగానికి సచ్చిన గొడ్డును తీసి సచ్చిన గోడను తీసి తోరల్సి దాన్ని ఊని ఇవాళ మోడబక్కెరకు తొండమైండు ఇవాళ కారుకు చెప్పాయిండు పెళ్లికి డప్పైండు కనుక జాతి మహోన్నతమైన ఈ సమాజానికి ఇచ్చింది కాబట్టి ఇలా ఇంకో మాట కూడా చెప్తున్నాను నేను ఇలా మనమంతా రంగులేసుకుని వచ్చే నెత్తికి కానీ ఆనాడే ఈ దొరలకు దాదాపు చెప్పులు కుట్టినాడు ఆ చెప్పులు తోరు తెల్లగుంటే దానికి రాసిన రంగు అది ఈరగాసు ఈయన మనం ఆ ఈరగాసు ఇంకోటి ఆ తోలు ఊనాలంటే ఆ తెక్కిరిగా ఆనాడు మాదివర్గా తప్ప ఎవరు తెరవ చెరువు కొట్టపోయి తంగడి కట్టే రేల కట్టే తెచ్చి పరిగూటం కూట పెట్టి ఆ చెక్కను తీసి ఊని మంచిగా తోలు తీసి సమాజానికి అందించిన చరిత్ర కూడా ఉన్నది అందుకోసమే ఈ మాధిక జాతి ఎక్కడ కూడా ఇవాళ ఎడ్లకు ఎట్లకు పట్టెలు కుట్టింది కూడా మాదిగలు జాత వ్యవసాయ రంగంలో అన్నిట్లో కూడా వ్యవసాయ రంగం అన్ని ఉత్పత్తులలో అయ్యేలా గవర్నర్లకు ముస్తాదు కుట్టింది మాదిగోళ్ళు యాదవులకు యాదవలకు ఇది ఏంటిది తిత్తి కుట్టింది కూడా గుర్రకాడిపోతే కాడిపోతే తిత్తి కుట్టింది కూడా మాదిగొళ్ళే కనుక అన్ని కులాలతో సంబంధాలు ఉన్నాయి ఈ మాదిగలకు అందుకోసం అనసబే మాదిగలు అస్పృశ్య గురైన మాదిరిగలు ఇవాళ ముప్పై సంవత్సరాలు నిలబడగలిగానంటే కనుక ఇన్ని అసమానత గురికి అసమానత గురైన కాబట్టి మా అక్కులు మాకు కావాలి ఉమ్మడి రిజర్వేషన్ ఏదైతే ఆ రిజర్వేషన్ మాది మాకు కావాలి మీ వాట మీది మాట మాకు కావాలని దాదాపు ముప్పై నాలుగు వేలుగా కొట్లాడుతూ ఉన్నారు కానీ ఎలా మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చిన వెంటనే ఆగస్టు ఫస్ట్ నాడు మా అందరూ పిలిచి దీనికి తప్పకుండా ఆర్డర్ తీసుకొస్తారని చెప్పిన వారు ఈ మాట మీద కట్టుబడ్డారు తొమ్మిది నెలల్లో ముప్పై నలభై జరిగిన పోరాటం ఈ తొమ్మిది నెలల పూర్తి చేసిన ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర మంత్రి వర్గానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా ఎప్పుడైనా ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే మేము కళ్ళు చూసినాం ఉద్యోగం కూడా చూసినాం ఆ ఉద్యోగాల మాదిగాల కేంద్రం కూడా చూసినాం కానీ ఇక్కడ బాధితులకు మే జరుగుతుంది కూడా చూసినాం అందుకే మాదిగలు మొన్న జరిగిన ఏక ఏకదాటిగా కాంగ్రెస్ పార్టీ పోయిపోయి ఉన్నారు అది ఆలోచించిన ఈయన డిక్లరేషన్ పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో రాహుల్ గాంధీ డిక్లరేషన్ అన్నిటి కూడా పరిణామం తీసుకొని కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం చేయాలని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పొందుపరిచే దాన్ని సవరించి తప్పకుండా ఈ మాదిగలకు మాదిగ ఉపకూలాలకు న్యాయం చేయాలని చెప్పి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను మా జాతి పక్షాన మా రాజరాజ్యం పక్షాన మా మాదిరి పక్షాన ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా నేను మాన సోదరులు కూడా మనం చేస్తున్నా మీరు సహకారం చేసినందుకు మీకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం అనంతమల్లా కలిసి ఉందాం ఇలా మనకు ఎందుకు పరిచది ఎందుకంటే మీరు కొంత చదువుకున్నారు ఎందుకంటే మీకు ఆంధ్రకు ఆంధ్ర వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు అక్కడ ఆంధ్ర వాళ్ళు లేదు కాబట్టి కనుక ఇక్కడ మేము నైజాం కింద అణచివేయబడ్డాం భూసభలకి నరిచివేయబడ్డాం జాగిర్దార్లకి నరిచివేయబడ్డాం కానీ అక్కడ ఎవరైతే అక్కడ సర్కార్ వచ్చిందో ఏది బ్రిటిష్ సర్కార్ వచ్చిందో ఎవరైతే అటరాని వాళ్ళు వాళ్ళ దగ్గర తీసినారు కాబట్టి వాళ్ళు చదువు నేర్చుకున్నారు కనుక ఇక్కడ మేము ఎంకబడిపోయినాం అందుకోసమైనా ఇప్పుడిప్పుడు కాంగ్రెస్ పార్టీ హాస్టల్ పెట్టి రిజర్వేషన్ ఇచ్చి ఆ మాత్రం అవకాశం కల్పించింది కాబట్టి ఇవాళ మేము అసెంబ్లీలో ఉన్నాం చదువుకోగలుగుతున్నాం ఆ రిజర్వేషన్ ఇచ్చిన వాళ్ళే అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి మాదిగలు మాదిగా ఉపకులాలు మానలు కూడా తోడు అని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్య హృదయపూర్వక తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు సభలో ఉన్నారు మా నియోజకవర్గం తుంగతుర్తి నియోజకవర్గం ఈ నియోజకవర్గంలో నిన్న రాత్రి ఒక హత్య జరిగింది దాని మీద సీరియస్ గా తీసుకోవాలని చెప్పి స్పీకర్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తాను Dan nama